సొంత వాళ్ళు ఎవరిని అక్కడ పసుపు రాసుకుంటున్నారు కాళ్ళకి చూడండి. అక్కడ ఉన్నారు, అదిగోండి అక్కడ.
ఎక్కడెక్కడ? ఓ
మధు మాట్లాడి.
ఓకే.
హాయ్ అండి, welcome to శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు?
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే ఇప్పుడు అన్నవరం వెళ్తున్నాము. మొక్కు అలాగే కొవ్వూరు వారాహి అమ్మవారి దగ్గర కూడా వెళ్ళాలి.
ఎంత టైంకి రీచ్ అవుతామో ఏంటి.
ఎస్,
సో మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నామండి.
నా పెళ్ళైన ఇప్పుడు 14 ఏళ్లలో నేను ఎప్పుడూ వ్రతం చేయించుకోలేదన్నమాట.
యాక్చువల్లీ మధ్యాహ్నం ఫుల్గా రెస్ట్ తీసుకొని ఇప్పుడు బయలుదేరుతున్నాం. కొంచెం చల్లపుట వెళ్దాము అని, అండ్ చిన్నగానే వెళ్దాము అని అనుకుంటున్నాము.
కారణాల వల్ల. అందుకనేసి ఎప్పటి నుంచో ఉన్న కోరిక నాకు మా వారికి. ఇంట్లో కూడా చేయించుకుంటాము, కాకపోతే ప్రస్తుతానికి
ప్రాబ్లం ఏం లేకుండా చిన్నగా వెళ్దామని అనుకుంటున్నాము.
అంతేనండి, తొందరపడము, ఏం లేదు.
గార్డెనర్స్ ఎక్కువయ్యారనమాట. ఎవరి వాయిస్ ఎవరికి వినిపించదు.
సో వేణుగారు కూడా హైదరాబాద్ నుంచి వచ్చిన పర్పస్ కూడా ఇదే అండి. అనుకోకుండా ప్లాన్ చేసుకున్నాం, అనుకున్నదే, బట్ కాకపోతే ఎప్పుడు వెళ్తాం అనేది క్లారిటీ లేకుండే, అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడే అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను అనమాట.
కానీ మధ్య మధ్యలో మీకు అంటే నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట, ఎప్పుడు వెళ్ళలేదు, ఎలా ఉంటుందో ఏంటి అనేది చూపిస్తాను. ఎవరైనా
సో అన్నవరం సత్యనారాయణ స్వామి అనేది మాకు చాలా. సో మేమైతే స్టార్ట్ అయిపోతున్నామండి. వేణుగారు వచ్చిన పర్పస్ ఇదే అన్నమాట. ఎందుకు వేణుగారు హైదరాబాద్ నుంచి అంత సడన్గా రావాల్సి వచ్చింది అని అంటే, ఇలా అన్నవరం పూజకి వెళ్తున్నాము అంటే వెళ్తామా లేదా అన్న క్లారిటీ లేకుండే ఇంతకుముందు. సో అందుకోసం అని చెప్పేసి వచ్చేసారు.
అర్జెంటుగా రమ్మంటే వచ్చేసానండి.
చాలా తొందరగా వచ్చారు.
అవును, చాలా చాలా తొందరగా.
అయిపోయింది.
నైట్ వర్క్ అయిపోయి నేను మళ్ళీ 2:30కి ఇంటికి వెళ్ళి పొద్దున్న లేచి వచ్చానండి. నన్ను గుర్తించాల్సిందిగా గుర్తిస్తున్నాను.
సో చాలా మంది thank you so much అండి. వేణు గారు స్పెషల్గా 30 minutes video పెట్టినందుకు అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. బ్లాగ్స్ తీయడం, వీడియోస్ తీయడం ఇవన్నీ చేస్తున్నందుకు కూడా వేణు గారిని అప్రిషియేట్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much everyone, thanks a lot.
ఇంకోటి, ఇప్పుడైతే బయలుదేరుతున్నాము అందరం. అంటే
ఉమా వదిన ఫస్ట్ టైం అంటండి, ఫస్ట్ టైం అన్నవరం వ్రతం చేసుకోవడము, సత్యనారాయణ స్వామి.
వ్రతం అన్నవరం వెళ్ళడం వీళ్ళు మేము ఫస్ట్ టైము, వ్రతం మాత్రం మాకు ఫస్ట్ టైం.
మీరు కూడా? ఓ సత్యనారాయణ స్వామి వ్రతం అనేది, సత్యనారాయణ
ఓకే, సత్యనారాయణ స్వామి వ్రతం
చాలా వ్రతాలు
స్వామి అనేది మాత్రం వ్రతం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
చాలా చాలా.
ఎవరైనా కపుల్ అంటే మీకు 5 years complete అయినా, 10 years complete అయినా, లేకపోతే అంటే మ్యారేజ్ వెడ్డింగ్ డేస్ ఉంటాయి కదా, కొత్త అంటే వెళ్ళి రండి, దర్శనం చేసుకోండి.
కొత్త ఇల్లు కొనుక్కున్నా.
అన్నవరంలో ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం అంటే చాలా బాగుంటుంది.
అవును.
ఏంటి
సో అక్కడికి వెళ్ళిన తర్వాత రిమైనింగ్ వీడియో అనేది నేను కంటిన్యూగా అప్లోడ్ చేస్తాను, ఓకేనా?
నీ ఛార్జర్ అక్కడే ఉంచాను.
Thank you so much.
వైర్లు గీర్లు
ఒక్కరోజు
ఇక అందరం ప్యాక్ చేసుకొని మూవ్ అవుతున్నాం అనమాట.
అది కాదు,
అన్నవరంలోకి వచ్చేసామండి, ఎంటర్ అవుతున్నాము.
ఇంకోటి ఉంటుంది.
ఉందమ్మా ఇంకోటి ఉంది ఇక్కడ. ఎవరికో ఇచ్చా ఇందాక వాటర్,
జస్ట్
నీకే ఇచ్చినట్టున్నాను.
జస్ట్ తీసుకున్నా.
సో అన్నవరంలోకి ఎంటర్ అయిపోయామన్నమాట. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఎంత అయిందన్నయ్య మనకి టైం?
2:47.
2:49.
ఇంకా భరించుకున్నావు వాంతి.
Wow, very good.
49. మనం ఎన్నింటికి స్టార్ట్ అయినాం ఎగ్జాక్ట్గా?
ఇక ఎగ్జాక్ట్గా తెలియదు. శ్రీమన్నారాయణ శ్రీ సత్యనారాయణ స్వామి.
ఎన్నిసార్లు అట్లనే వెళ్ళాం. ఈ లోపలికి రావడానికి ఇన్ని సంవత్సరాలు, ఇన్ని రోజులు పట్టింది.
సంవత్సరాలు అనుకోండి కాదు.
సంవత్సరాలే. ఇంకా
ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో అంటుండు మధు.
అవును, పోస్ట్ పోన్ అవుతుంది అన్నప్పుడల్లా అన్నయ్య డిసప్పాయింట్ కూడా అయిపోయిండు, వద్దు మళ్ళీ ఎందుకు పోస్ట్ పోన్ చేయొద్దు, ఈసారి పోవాలి వెళ్ళాలి వెళ్ళాలి అని.
సరస్వతి వాళ్ళు కూడా ఎన్నోసార్లు చెప్పిండు. అవును.
సరస్వతి వాళ్ళు ఈ ఉన్నప్పుడే ఎన్నోసార్లు అనుకున్నాం. వైకుంఠ నారాయణ
వైకుంఠ నారాయణ.
వచ్చేసాం. కింద ఉంటుంది, పైన తిరుమల. మనం ఇప్పుడు తిరుమలలోనే అన్నవరం.
కరెక్ట్గా చూసుకుని వస్తారుగా రూటు.
శ్రీ వీర వెంకటేశ్వర స్వామి దేవస్థానం
శ్రీ
మార్గంలో
రత్నగిరి వాస సత్యదేవ నమో నమః.
రావాలో
మైక్ సౌండ్స్ వస్తూనే ఉంటాయి ఎప్పుడే.
రత్నగిరి వాస సత్యదేవ నమో నమః.
టెంపుల్ స్టార్ట్ అవుతుంది కదా ఎర్లీ మార్నింగ్ కదా ఇప్పుడు.
అయినా ఎప్పుడు పాటలు వస్తూనే ఉంటాయి.
వద్దు, తవ్వదలవద్దు.
కాదు.
ఈ టెంపుల్ కూడా గుట్ట మీదే ఉంటుందా?
అవును కదా,
మీరు ఇందాక కింద నుంచి చూడలే, మీకు వెబ్సైట్లో కనిపిస్తుంది.
మనం ఎప్పుడు పోయేటప్పుడు చూస్తాం కదా.
నేను ఇక్కడికి వచ్చేదాకా పండుకోలే.
మీరు అట్లా పోతూ చూస్తూ కూడా రాలేదు అన్నయ్య?
ఏ ఎప్పుడు పోయేటప్పుడు చూస్తానే ఉంటాం.
చూసుకుంటొచ్చా.
అవును, చూసుకుంటూ కూడా ఎప్పుడు రావాలనిపించలేదా మీకు?
ఎత్తు మీద ఉందనుకున్నా, ఎన్నోసార్లు అనుకున్నాం రా.
ఎందుకు అనుకున్నా
నేనేమని చెప్పావనంటే వీళ్ళతో, ఆహా
ఫస్ట్ ఇంట్లో.
కాదు కాదు, ఎప్పుడైనా ఏదో
ప్రత్యేకంగా దానికి వెళ్ళాలి తప్పితే మీరు ఏదో వచ్చాం కదా పోయేదారులని వెళ్ళొద్దని నేను అంట.
ఓహో,
ప్రత్యేకంగా స్వామివారి కోసమే రావాలి మనం అని అంట. అదే జరిగింది.
అట్లే.
సత్యమాలాధార సర్వపా.
నాకు బాగా ఈ ఈ ఎక్కడ తెలుస్తుంది అంటే నాకు నువ్వే నువ్వే సినిమాలో బాగా
ఏంటి?
అన్నవరం పోతున్నామని బండి మీద వస్తుంటారు కదా.
షూట్ కూడా జరుగుతుంది అక్కడ, సీన్స్ కూడా ఉంటాయి కదా.
అవునవును, పాట కూడా ఉంటుంది.
అదంతా సెట్ ఏం చేసలే కానీ అటు అన్నవరం బాగా ఆ సినిమాలో బైక్ మీద రావడము.
అవును. పైకి
ఘాట్ రోడ్ ఉంది, అంత అడవి కాదు కదా.
కాదు.
పెద్ద కొండ కాదన్నయ్య.
చూస్తున్నాం అది డైరెక్ట్ టెంపుల్ మీద.
ఇదంతా ఏముంటది మధ్యలో ఏముంటది ఇక్కడ?
వచ్చేసాం.
అంటే తిరుమలలో ఉన్నట్టే పైన కాటేజెస్ ఇవి ఉంటాయి రూమ్స్. లెఫ్ట్.
కొంచెం ముందు పోతే బాగుంటుంది.
మనం దిగి
ఆగుదామా?
దిగి లైటింగ్ మంచిగా ఉంటుంది.
ఏంటి ఇప్పుడు ఎక్కడ ఆగుతావు?
ఇక్కడే ఆగు.
జరగండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో ఇప్పుడైతే మేము అన్నవరంలో ఉన్నాం కదా, దర్శనంకి వెళ్తున్నాము. అంటే వ్రతం చేసుకుందామని చెప్పేసి అందరం స్టార్ట్ అయిపోయామన్నమాట. అన్నయ్య వాళ్ళు అందరు కూడా ముందుకు వెళ్తున్నారు, చూపిస్తాం మీకు. ఆగండి వదినా, తీసు యోదా పాప ఇటండి.
వేణు గారి కోసం వెయిటింగ్, నిన్న కూడా ఆయన కోసం వెయిటింగ్ కార్లో. పొద్దు నుంచి మా బావ వెయిటింగ్, అందుకని కక్ష కట్టుకుని మమ్మల్ని వెయిట్ చేపిస్తున్నారు.
మదన ఏడే జస్ట్ ఏడే?
తీసా తీసా. రండి రండి, లేట్ అవుతుంది.
రండి రండి.
రేణుకా జరుగు జర్రా.
నీ.
చచ్చిపోయినా ఈ పక్క నుంచి విఐపీ అని చెప్పి పోయినాం.
అంత దూరం వెళ్ళకు, మాకు వాయిస్ రాదు. అమ్మ నువ్వు లేరా? ఓయ్ నువ్వు వచ్చినా నీకు.
శివుడే కదా.
మరి అది ఒకటే ఇది. ఏం చేస్తారు?
దీపం వెలిగించిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలి.
అయ్యి అది అటు మొత్తం రీడ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది.
బండలు కాలుతున్నాయి.
ఇది.